ఓం గం గణపతియే నమః. వినాయక చవితి పూజా విధానం. వినాయక చవితి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రపరిచి తలస్నానం చేసి కొత్త బట్టలు లేదా ఉతికిన బట్టలు ధరించాలి. మామిడి తోరణాలతో ఇంటిని అలంకరించి పూజ గదిలో ఒక పీఠం ఏర్పాటు చేసి పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. పళ్ళెంలో బియ్యం పోసి దానిపైన తమలపాకులు పెట్టి పసుపుతో చేసిన గణపతిని ప్రతిష్ఠించాలి. రాగి లేదా ఇత్తడి పాత్రకు పసుపు రాసి నీళ్లు పోసి పైన కొబ్బరికాయ రవిక ఉంచి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అగరవత్తులు వెలిగించి దీపారాధన చేసి పూలతో అలంకరించి 21 రకాల ఆకులు గరికతో పూజించాలి. వినాయకుని ఇష్టమైన నైవేద్యాలు పూలు, పండ్లు, కొబ్బరికాయ సమర్పించాలి. పూజ ప్రారంభించి గణేష అష్టోత్తర శతనామావళి చదవాలి. వినాయకుని వ్రతకథ చదివి హారతి ఇచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి అందరికీ పంచాలి. తరువాత అక్షతలు తలపై వేసుకోవాలి.